హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖుషి, are you okay? లేదు తనీష్, ఏదోలా ఉంది, తల తిరుగుతుంది అంది మెల్లగా. అవునా, ఎగ్జామ్స్ కోసం టెన్షన్ పడొద్దంటే విన్నావు కాదు, అందుకే ఇలా అవుతుంది. రూమ్లో రెస్ట్ తీసుకుందు పదా అని అతని రూమ్కి లోకి నడుచుకుంటూ వెళ్ళాడు. గేట్లో నుండి ఫాస్ట్గా డ్రైవ్ చేసుకుంటూ వచ్చిన సామ్రాట్ బైక్ ఆపి వెంటనే దిగి పార్టీ జరుగుతున్న దగ్గరికి వెళ్ళాడు. బైక్ సౌండ్ విని ఎవరు పట్టించుకోకున్నా సంయుక్త మాత్రం అటువైపు చూసేసరికి సామ్రాట్ కనిపించాడు. వెంటనే అతని దగ్గరికి వెళ్ళింది తను. సంయుక్త ఏదో మాట్లాడేలోపే ఖుషి ఎక్కడా అని సీరియస్గా అడిగాడు సామ్రాట్. తను ఫేస్ వాష్ చేసుకోవడానికి లోపలికి వెళ్ళింది సామ్రాట్ గారు. తనీష్ ఎక్కడా? ఇప్పటి వరకు ఇక్కడే ఉన్నాడు. అతను కనిపించలేదని నేను వెతికేలోపే మీరు వచ్చారు. సామ్రాట్కి అర్థమైంది ఏదో జరుగుతుందని. సంయుక్త, నువ్వు వెంటనే ఇక్కడి నుండి నీ ఫ్రెండ్ని ఎవరినైనా తోడు తీసుకుని వెళ్ళిపో, ఖుషిని నేను తీసుకొస్తాను, జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పి అక్కడి నుండి ఇంట్లోకి పరిగెత్తాడు సామ్రాట్. సంయుక్త కూడా అతను చెప్పినట్టే తన క్లాస్మేట్తో అక్కడి నుండి కారులో వెళ్ళిపోయింది. కుషితకి ఏం కాదన్న ధైర్యంతో. కుషితని ఎలాగైనా సొంతం చేసుకోవాలన్న కోరిక ఆత్రంలో రూమ్లోకి తీసుకొచ్చిన తనీష్ డోర్ ముందుకు వేసి లాక్ చేయకుండా తనని అలాగే పట్టుకొని, ఇన్ని రోజులు దేనికోసమైతే వెయిట్ చేశానో దాన్నే అందుకోబోతున్నాను కసిగా అనుకుని ఫ్రాక్ బ్యాక్ సైడ్ ఉన్న జిప్ని కిందికి లాగాడు. డ్రగ్ వల్ల ఏదేదో అవుతున్న కుషితకి అతను జిప్ విప్పడం కూడా తెలియలేదు. కసిగా తన పెదవులు తనిష్ అందుకోబోతుండగా అప్పుడే ఉరుములేని పిడుగులా డోర్ తీసుకుంటూ లోపలికి వచ్చిన సామ్రాట్ అది చూసి కోపంతో ఒక్క తన్ను తన్నాడు వాడిని. అనుకోని చర్యకి తేరుకునేలోపే తనిష్ ఎగిరి 3 అడుగుల దూరంలో పడితే స్టడీగా నిలబడలేకపోతున్న కుషిత పడబోతుండగా తన్ని పట్టుకుని ఖుషి అని పిలిచాడు కంగారుగా. ఎన్నో ఏళ్ల తర్వాత తన్ని చుట్టుకున్న స్పర్శే కాకుండా అంత మత్తులో కూడా గొంతు ఎవరిదో గుర్తుపట్టిన కుషిత సాంబాబా అంది పీల గొంతుతో. ఎన్నో సంవత్సరాలుగా వినని పిలుపు మళ్ళీ తన నోటి నుండి వినిపించేసరికి గట్టిగా హగ్ చేసుకున్న అతనికి జిప్ తీసేశాడని తెలియడానికి ఎంతో సేపు పట్టలేదు. వెంటనే జిప్ పైకి లాగి బెడ్ మీద తన్ని కూర్చోబెట్టి కోపంగా వెనక్కి తిరిగి తనిష్ని చితగ్గొట్టి రూమ్ బయటకు విసిరేశాడు. ఏరా, నా ప్రిన్సెస్ని లొంగదీసుకోవాలని చూస్తావా? చంపేస్తాను, ఇంకోసారి దానివైపు కన్నెత్తి చూసినా అని గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు. రేయ్ సామ్రాట్, నువ్వు నన్ను తక్కువ అంచనా వేశావు. ఇప్పుడు తన్ని ఎక్కడికి తీసుకెళ్లలేవు, హాస్పిటల్కి కూడా. ఎందుకంటే తన ఒంట్లో డ్రగ్ ఉంది. హాస్పిటల్కి తీసుకెళ్లినా పోలీస్ కేసు అవుతుంది. కానీ అంతకంటే ఇంపార్టెంట్ విషయం ఇంకోటి చెప్పనా? తనకిచ్చిన డ్రగ్ పవర్ ఏంటో తెలుసా? ఇప్పుడు తన ఒంట్లో కోరికలు రేగుతాయి. తనని ఆపడం ఎవ్వరి వల్ల కాదు. ఇప్పుడు మత్తులో ఉంది కాబట్టి నీకు తెలియట్లేదు. కానీ కొద్దిసేపు తర్వాత ఒంటి మీద చెమటలు పడతాయి. తర్వాత తను ఎలా రియాక్ట్ అవుతుందో నీ ఊహకే వదిలేస్తున్నాను అని క్రూరంగా నవ్వుతున్న అతని కడుపులో ఒక్క తన్ను తన్ని స్పృహ కోల్పోయేలా మొహం మీద పంచ్ ఇచ్చి రూమ్లోకి వెళ్ళిన సామ్రాట్కి కుషిత ఒళ్ళంతా చెమటలు పట్టడం చూసి కంగారు పడ్డాడు. ఖుషి ఖుషి అంటూ తన బుగ్గలపై తడుతున్న సామ్రాట్ కాలర్ పట్టుకుని బావా నాకేదో అవుతుంది అంటూ దగ్గరికి లాక్కొని గట్టిగా హగ్ చేసుకుంది. ఖుషి అంటూ అతని వీపుని తడుతున్న తన చేతులని విడిపించుకొని తనకి దూరంగా వెళ్ళాడు. ప్లీజ్ బావా వదలకు, నేను తట్టుకోలేను, నాకు దూరంగా వెళ్ళకు అంటూనే ఫాస్ట్గా వచ్చి అతన్ని హగ్ చేసుకుని ఏడ్చింది తను. ప్లీజ్ ఖుషి అర్థం చేసుకో, నీ సిచ్యువేషన్ బాలేదు. కానీ అతని మాటని వినిపించుకోకుండా నన్ను వదలకు బాబా అంటూనే ఇంకా గట్టిగా హగ్ చేసుకుని అతని పెదవులు అందుకుంది కుషిత. మొదట తనని విడిపించుకోవాలని చూసిన సామ్రాట్కి తను ఏ రేంజ్లో సెన్సెస్ కోల్పోయిందో అర్థమైంది. తన చేతిలో అతని వీపుని తడమడంతో తెరిచున్న డోర్ని క్లోజ్ చేసి లోపలికి నుండి లాక్ చేసి అతను కుషిత నడుము చుట్టూ చేతులు వేశాడు. ఫోన్ రింగ్ అవ్వడంతో బద్ధకంగా కళ్ళు తెరిచిన సామ్రాట్కి గట్టిగా ఏదో చుట్టుకున్నట్టు అనిపించగానే కళ్ళు తిప్పి చూశాడు. అతనితో పాటు ఒకే బ్లాంకెట్తో ఓ బుజ్జిగా మత్తుగా నిద్రపోతున్న కుషిత కనిపించేసరికి అతని పెదాలు మీద చిన్న చిరునవ్వు చేరింది. ఇంత అమాయకురాలు ఏంటే, ఎవడేం మాయమాటలు చెప్పినా నమ్మేస్తావా? నేను రావడం కొంచెం లేట్ అయ్యుంటే ఏమయ్యేదో తెలుసా? నిజంగా నాకు చాలా కోపం వచ్చింది నీ మీద, కొట్టాలనిపిస్తుంది నిన్ను. నీ అమాయకమైన మొహం చూసి కొట్టలేకపోతున్నా. నేనుండగా నీకేం కాదే, కానివ్వను కూడా. కానీ ప్రేమతో దగ్గరవ్వాల్సిన మనం ఇలా నీకు తెలియకుండా జరిగేలా చేసిన ఆ తనిష్ గాడిని ఊరికే వదిలిపెట్టను అనుకుంటూ దవడ కండరాలు బిగించాడు సామ్రాట్. ఇంతలో మళ్ళీ ఫోన్ రింగ్ అవ్వడంతో ఫ్లోర్ మీద ఉన్న ప్యాంట్ ప్యాకెట్లో ఉన్న ఫోన్ తీసుకుని లిఫ్ట్ చేశాడు అతను. హలో అన్నయ్య, సుహా ఏమైంది, ఎందుకు కంగారు పడుతున్నావు అని అడిగాడు కనుబొమ్మలు ముడిచేసి. అన్నయ్య, మన కంపెనీ షేర్స్ అన్నీ ఒక్కసారిగా డౌన్ అయ్యాయని చెప్పగానే షాక్ అయ్యాడు సామ్రాట్. సుహా ఏమంటున్నావు? అవునన్నయ్య, నువ్వు త్వరగా రా, డాడ్ అయితే చాలా కంగారు పడుతున్నారు, నేను కూడా చాలా ట్రై చేస్తున్నా. నువ్వేం కంగారు పడకు సుహా, డాడ్ని ధైర్యంగా ఉండమను, నేను రేపటిలోగా అక్కడ ఉంటానని కట్ చేసి నా సామ్రాట్ నెక్స్ట్ ఫ్లైట్కే టికెట్ బుక్ చేసుకుని ఈ రాత్రిని నేను నా గుండెల్లో భద్రంగా దాచుకుంటాను, నీకోసం హైదరాబాద్లో వెయిట్ చేస్తుంటాను, త్వరగా వచ్చేవే అని నుదుటి మీద ముద్దు పెట్టి వదలాలని లేకపోయినా ఫ్లైట్కి టైం లేకపోవడంతో ఫాస్ట్గా డ్రెస్ వేసుకుని ముందు డోర్ నుండి వెళ్తే దెబ్బలతో ఉన్నా కూడా ఎక్కడ తనీష్ పంతంగా వస్తాడో అని బాల్కనీ నుండి వెళ్ళాడు. బైక్ మీద హోటల్కి వెళ్ళిన సామ్రాట్ స్నానం చేసి డ్రెస్ వేసుకుని ఫాస్ట్గా ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయ్యాడు. ఆ కంగారులో సంయుక్తకి ఫోన్ చేయడం మర్చిపోయాడు అతను. రాత్రి ఎప్పుడో కొట్టిన దెబ్బకి స్పృహ కోల్పోయిన తనిష్ని పార్టీ అయిపోయాక ఇంట్లోకి వచ్చి చూసిన అతని ఫ్రెండ్స్ కంగారుగా అతని దగ్గరికి వెళ్ళి తడుతూ పిలిచాడు.
అయినా లేవకపోయేసరికి అతన్ని పట్టుకుని రూంలోకి తీసుకెళ్లి పడుకోబెట్టి నీళ్లు మొహం మీద కొట్టి లేపడంతో కళ్ళు తెరిచాడు తనీష్. రే తనీష్, ఏమైందిరా? కుషితని ఏదో చేస్తా అని రూముకి తీసుకెళ్లి నువ్వు హాల్లో దెబ్బలతో పడి ఉన్నావంటే ఆ సామ్రాట్ వచ్చాడురా అన్నాడు కోపంగా. ఏంటి సామ్రాట్ వచ్చాడా? వాడికెలా తెలిసింది అని అడిగాడు భయపడుతూనే. అదంతా తర్వాత, ముందు డాక్టర్కి ఫోన్ చేసి రమ్మను అని చెప్పేసరికి కంగారుగా ఫోన్ చేసి డాక్టర్కి జరిగింది చెప్పి అర్జెంటుగా రమ్మని చెప్పి కట్ చేశాడు. అసలు ఏం జరిగింది తనీష్? తనీష్ జరిగిందంతా చెప్పి వాడిని ఊరికే వదిలిపెట్టను రా, ఏదో ఒకటి చేస్తానన్నాడు కోపంగా. రే నేను ముందు నుండి చెప్తూనే ఉన్నాను, విన్నావా? ఇప్పటికైనా వదిలేరా, నా మాట విను. అస్సలు వదలను, ఈ తనీష్ అంటే ఏంటో చూపిస్తాను అన్నాడు పంతంగా. ఎంత చెప్పినా విండని అర్థమై సైలెంట్ అయ్యాడు అతను.